మొదటి దశలో 7 మండలాల్లో సర్పంచ్ ఎన్నికలు జరగనున్నాయి. బోనకల్లు, చింతకాని, కొనిజర్ల, మధిర, రఘునాథపాలెం, వైరా, ఎర్రుపాలెంలో ఎన్నికలు జరగనున్నాయి. ఇప్పటికే 20 సర్పంచులు ఏకగ్రీవంగా అయ్యాయి. తొలి దశలో మొత్తం 2,41,137 మంది ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. ఎన్నికల నిర్వహణకు అధికార యంత్రాంగం ఏర్పాట్లను చేసింది. దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రజనీకాంత్ అందిస్తారు. రైట్ రజనీకాంత్, చెప్పండి.
ఎస్ ఏమన్నా ఖమ్మం జిల్లాలో మొదటి దశ పంచాయతీ ఎన్నికలకు సర్వాంగ రంగం సిద్ధమైందని చెప్పేసి మరికొన్ని గంటల్లో ఎన్నికల పోలింగ్ మాత్రం ప్రారంభంగా. రేపు ఉదయం 7 గంటలకు లాంఛనంగా ఖమ్మం జిల్లాలోని 8 మండలాలు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో 7 మండలాల్లో మాత్రం పోలింగ్ ప్రక్రియ ప్రారంభం కానుంది. దీనికి సంబంధించింది రెవెన్యూ అధికారులు కావచ్చు, పోలీసు యంత్రాంగం కావచ్చు, పూర్తి స్థాయిలో అన్ని శాఖల అధికారులు కూడా సమన్వయంతో పటిష్టమైన బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. వివిధ గ్రామ పంచాయతీల్లో కొన్ని సమస్యాత్మక గ్రామాలు ఎక్కడైతే ఉన్నాయో సమస్యాత్మక గ్రామాలను కూడా గుర్తించారు. ఆ సమస్యాత్మక గ్రామాలు ఖమ్మం జిల్లా పోలీస్ కమిషనర్ సునీల్ దత్తో పాటు కొత్తగూడెం జిల్లా ఎస్పీ రోహిత్ రాజుతో పాటుగా పోలీసులు, స్థానిక డిఎస్పీ, ఏసీపీలు కూడా పోలీసులు, సిఐ స్థాయి అధికారులు, హోంగార్డ్ నుంచి డిఎస్పీ వరకు, డీసీపీ వరకు కూడా పోలీసులు పటిష్టమైన బందోబస్తు కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి పడుతుంది. ఖమ్మం జిల్లాలో 8 మండలాల్లో 192 గ్రామ పంచాయతీల్లో ఎన్నికలు జరగనున్నాయి. ఎన్నికల్లో మాత్రానికి ఇప్పటికే 192 పంచాయతీల్లో 20 పంచాయతీలు పూర్తిగా ఏకగ్రీవం కాక ఏకగ్రీవమైన పంచాయతీలు కూడా ఎక్కువగా మెజార్టీ 80%, 80 నుంచి 85% కూడా అధికార కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుని చెప్పొచ్చు. 2 సిపిఎంఎల్ న్యూడెమోక్రసీ, సిపిఐ పార్టీ సంబంధించిన 2 మాత్రమే బీఆర్ఎస్ పార్టీ ఏకగ్రీవం చేసుకుంది. మరోపక్క భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో 159 గ్రామ పంచాయతీలు అంటే 8, అక్కడ 7 మండలాల్లో రేపు ఎన్నిక ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు జరుగుతుంది. అక్కడ 159 గ్రామ పంచాయతీల్లో ఎన్నికలు జరగనుండగా అక్కడ 14 గ్రామ పంచాయతీల్లో మాత్రం ఎన్నికలు ఏకగ్రీవం అయినాయి. మిగతా పంచాయతీల్లో మాత్రానికి ఎన్నికలు రేపు సజావుగా సాగేందుకు మాత్రం అన్ని రకాల ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. కొన్ని చోట్ల ఏజెన్సీ ప్రాంతం భద్రాచలం కావచ్చు, ఇటు పినపాక నియోజకవర్గం కావచ్చు, కొత్తగూడెం నియోజకవర్గం, అశ్వరావుపేట నియోజకవర్గాల్లో ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్న నియోజకవర్గాల్లో మాత్రం పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేశారు. మొదటిసారిగా బ్యాలెట్ పేపర్లో సర్పంచ్ ఎన్నికలు మొదటి బ్యాలెట్ పేపర్ జరుగుతుంది. ఈ ఎన్నికల్లో మాత్రానికి మొదటిసారిగా ఎన్నికల కమిషన్ నోటాను కూడా తీసుకొచ్చింది. నోటా తీసుకురావడంతో కొంచెం ప్రజలు కూడా గ్రామాలలో తమకు నచ్చని అభ్యర్థులు కూడా నోటాకు ఇటు వార్డు మెంబర్లకు కావచ్చు, ఇటు సర్పంచులకు కావచ్చు, నోటాకు కూడా వేసుకునే వెసులుబాటు కల్పించింది. గతంలో శాసనసభ్యులకు, ఎంపీటీసీలకు, జెడ్పీటీసీలకు మిగతా ప్రజాప్రతినిధుల ఎన్నికలు జరిగే సందర్భంలో ఆ బ్యాలెట్ పేపర్లో కావచ్చు, ఈవీఎంలో కావచ్చు మాత్రానికి ఈ నోటా మాత్రం ఉంటుంది. కానీ ప్రస్తుతానికి మొట్టమొదటిసారిగా తెలంగాణ ఎన్నికల సంఘంతో పాటు తెలంగాణ ఎన్నికల సంఘం కొత్తగా నోటా తీసుకొచ్చింది. నోటా కూడా ఇది బ్యాలెట్ పేపర్ పద్ధతిన జరుగుతున్న సందర్భంగా గ్రామ పంచాయతీల్లో వివిధ పార్టీల బలపరిచిన అభ్యర్థులు మాత్రం ఉంటారు. ఆయా పార్టీలకు సంబంధించిన గుర్తులు ఉండకోకుండా స్వతంత్ర అభ్యర్థులుగా పోటీ చేస్తారు. కాకపోతే ఇక్కడ అభ్యర్థులకు సంబంధించి ఆయా పార్టీలకు సంబంధించిన సపోర్ట్ ఉంటుంది. కానీ గ్రామ పంచాయతీల్లో మాత్రం గడిచిన వారం రోజుల పాటుగా హోరాహోరీగా ప్రచారం చేశారు. నిన్న సాయంత్రం హోరా ప్రచారం కూడా మూసింది. కొన్ని గ్రామాలలో ఆయా సంబంధించిన అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు, జిల్లా నేతలు, దీంతోపాటు బీఆర్ఎస్ అధికార బీఆర్ఎస్ ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీతో పాటుగా CPM, CPI, New Democracy party నేతలు, బీజేపీ నేతలు కూడా హోరాహోరీగా ప్రచారం నిర్వహించారు. ఈ రోజు సాయంత్రం వరకు ఆయా గ్రామాల్లో గ్రామాలలో సంబంధించిన ఓటర్లు లేని నాయకులు కానీ ఇతర ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళు ఉంటే వెళ్ళిపోవాలంటూ గ్రామాల్లో ప్రజలు, పోలీసులు కూడా ఇప్పటికే ప్రచారం కూడా ముమ్మరం కూడా చేశారు. మరోపక్క దీనికి సంబంధించి కూడా ఖమ్మం జిల్లాలో 8 మండలాల్లో 192 గ్రామ పంచాయతీల్లో పూర్తిగా ఎన్నికలకు మాత్రం సర్వాంగ సుందరంగా మొత్తం ఏర్పాట్లు కూడా పూర్తి ఏర్పాట్లు కూడా చేసిన పరిస్థితి. మరోపక్క భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కూడా 7 మండలాల్లో మాత్రం 159 పంచాయతీల్లో పూర్తిగా ఎన్నికలకు సంబంధించి పూర్తిగా ఏర్పాటు చేశారు. మరోపక్క రూట్ ఆఫీసర్లకు సంబంధించి కూడా ఏరియా ఆఫీసర్లకు సంబంధించి కూడా ఈరోజు ఉదయం నుంచి కూడా బ్యాలెట్ బాక్సులతో పాటు బ్యాలెట్ పేపర్లు కూడా పంపిణీ చేశారు. ఈరోజు సాయంత్రం 6 గంటల వరకు మాత్రం ఆయా పంచాయతీల్లో ఎన్నికలు ఏ పంచాయతీలు అయితే ఎన్నికలు జరగన్నాయో ఆ పంచాయతీలకు ఇప్పటికే అధికారులతో పాటు బ్యాలెట్ బాక్సులు అధికారులు మొత్తానికి బ్యాలెట్ బాక్సులతో పాటు ఎన్నికల సంఘం అధికారుల గ్రామాలకు చేరుకున్నారు, ఏర్పాట్లు కూడా చేసుకున్నారు. రేపు ఉదయం 7 గంటల నుంచి ప్రశాంతంగా ఎన్నికల ప్రక్రియ కొనసాగుతుంది. 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు ఎన్నిక ప్రక్రియ ఉంటుంది. 1 గంట తర్వాత 1 గంట నుంచి 1:30 వరకు లంచ్ బ్రేక్ ఉంటుంది. లంచ్ బ్రేక్ తర్వాత 2 గంటల నుంచి ఎన్నికల నామినేషన్ ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో పోటీలో ఉన్నారో వాళ్ళ అభ్యర్థులకు సంబంధించిన ఫస్ట్ వార్డు మెంబర్, వార్డు సభ్యులకు సంబంధించిన ఎన్నికలకు సంబంధించింది ఓట్ల లెక్కింపు కార్యక్రమం ఉంటుంది. ఆ తర్వాత సర్పంచ్ అభ్యర్థుల ఓట్ల లెక్కింపు కార్యక్రమం ఉంటుంది. మొదట వార్డు సభ్యుల ఓట్ల లెక్కింపు కార్యక్రమం ముగిసిన తర్వాత సర్పంచ్ ఎన్నికలు అధికారికంగా సర్పంచ్ ఎన్నికల ఓట్ల లెక్కింపు ఉంటుంది. ఓట్ల లెక్కింపు తర్వాత సర్పంచ్ ఎన్నికల్లో ఎన్నికైన తర్వాత వాళ్ళకి నామినేషన్, వాళ్ళకి మాత్రానికి పత్రాలు, అధికారిక పత్రాలు, గెలుపొందిన పత్రాలు ఇస్తారు. పత్రాలు ఇచ్చిన తర్వాత అదే రోజు అంటే రేపు సాయంత్రం 5:30 నుంచి 6 గంటల మధ్యలో ప్రతి గ్రామ పంచాయతీలో ఉప సర్పంచ్ ఎన్నిక కూడా ఉంటుంది. ఉప సర్పంచ్ ఎన్నిక కూడా అక్కడ ఉన్న presiding officer, RO, returning officer వివిధ పార్టీలకు సంబంధించిన ఏజెంట్ల సమక్షంలోనే గెలుపొందిన వార్డు సభ్యుల సమక్షంలో ఏకగ్రీవంగా ఉప సర్పంచ్ ఎన్నుకునే అవకాశం ఉంటుంది. అక్కడే ఎన్నుకోవాలి. కొన్ని కొన్ని సందర్భాల్లో ఎక్కడైనా ఉప సర్పంచ్ ఎన్నిక వాయిదా పడితే కనుక జిల్లా కలెక్టర్ లేదంటే ఆర్డీఓ లేదంటే పంచాయతీ ఆఫీసర్లకు చెప్పి ముందస్తుగా చెప్పి అవసరమైతే వాయిదా వేయడానికి ఉంటుంది. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉప సర్పంచ్ ఎన్నిక మాత్రానికి రేపు సాయంత్రం కూడా పూర్తవుతుంది. మొదటి దశ పంచాయతీ ఎన్నికలకు పూర్తిగా అన్ని రకాల ఏర్పాట్లు కొత్తగూడెం జిల్లా కావచ్చు, ఇటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మొత్తం ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. రేపు ఉదయం నుంచి 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు పోలింగ్ మాత్రం సజావుగా సాగేందుకు మాత్రం అన్ని రకాల ఏర్పాటు చేసింది ఎన్నికల సంఘం.
Right, thank you Rajinikanth. Right, thank you Nagendra, thank you Azim. Right, Ravivarma, thank you.